క్రైస్తవులమనే వారి మీ లోకంలో ఉన్నామనుకుంటున్నాం ఏదైనా నీ జీవితం వల్ల మరొకరికి దేవుని నామములో ఉండే శక్తి బయలుపడుతుందా నువ్వు మరొకరి కోసం ప్రార్థిస్తే వారి బంధకాల నుంచి విడిపించబడుతున్నారా డాక్టర్లు మందులు చేయి విడిచినప్పుడు వారు నీ దగ్గరకు వచ్చి ప్రార్థన కోరినప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే ఆ బిడ్డ ఆ వ్యక్తి స్వస్థపడ్డాడనుకో నీ దేవుణ్ణి వాళ్ళు నమ్మరా నీ దేవుని గొప్పతనం వారు తెలుసుకోరా ఒక చిక్కులో ఒక సమస్యలో ఉన్నప్పుడు మనం నిజంగా ఇతరుల కోసం ప్రార్థిస్తే ఒకరి కొరకు ఒకరు ప్రార్థించండి సాతాను చితక తొక్కాలి ఎక్కడెక్కడ నీ జీవితంలో సాతాను విజృంభిస్తున్నాడో ఏ విషయాలు నేను విజృంభిస్తున్నాడో కొందరిని కళ్ళు పట్టు కళ్ళు కళ్ళు కండ్లను కొందరి కళ్ళు సాధాన్ సాతాన ఆధ్వర్యంలో ఉన్నాయి ఆ కంటిని పాపము మానలేని కళ్ళు గలవారంట వాళ్ళని గురించి బైబిల్ చెప్తుంది చూడకూడదు చూస్తారు నేను చూడను అని నిశ్చయించుకో నిశ్చయం అంటుంటాడు చూస్తుంటాడు కారణం సాతాన్ని నిన్ను ఓడిస్తున్నాడు నీ చూపుల విషయాలు చూపే కదా అనుకోవద్దండి చూపుల్లో పడిపోయినోడు హృదయంలో పాడైపోతాడు చూపులోనే పడిపోయాడు దావీదు అంటే భక్తుడే కొన్ని కొన్ని అండి మన బాడీ కూడా మన దేహాలతో కూడా దేవుణ్ణి మహింపరచాలి ఎందుకు చప్పట్లు కొడుతున్నాం మీరు చప్పట్లు కొట్టి పాట పాడినప్పటికీ చప్పట్లు కొట్టకుండా పాట పాడిన దానికి తేడా ఉండదా ఉండదా ఇది శబ్దం కాదు మీ మనస్సులో చప్పట్లు కొడుతున్నప్పుడు ఉన్న ఉల్లాసం ఆ సంతోషం ఇలా పాడుతూ ఉంటే రాదండి ఏంటండి మన శరీరాన్ని వాడాలి మోకాళ్ళ ప్రార్థనకి ఊరకే చేసే ప్రార్థనకి తేడా ఉంటదా ఉండదా ఈ మధ్య ఒక ప్రార్థన చెప్పాడు అన్న కొంచెం తక్కువసేపు చేయించండి అన్న ఏ నిలబడలేక ఎక్కువ ప్రార్థన వస్తుందన్నా మంచిదిగా నిలబడలేక ఏమొస్తుందంట ఎక్కువ ప్రార్థన వస్తుందంట ఏంది మోకాళ్ళ మీద నిద్రపోరు ఎవరో కూర్చో కూర్చుని నిద్రపోతారు నిలబడి నిద్రపోయే వాళ్ళు కూడా తయారయ్యారు ఈ రోజుల్లో కానీ మోకాళ్ళ మీద నిద్రపోయే వాళ్ళ నేను ఎంతవరకు చూడలా ఎందుకంటే అది కొంచెం నీ పూర్ణమైన బలం అంతా ఉండాలి బలం పుంజి అందులో ఎవ్వరికి మోకాళ్ళలో శక్తి లేదండి ఇవాళ ఆ ఎముకల్లోనే శక్తి లేదు కీళ్ళన్ని పనిచేయట్లేదు ఒక్కొక్కళ్ళకి కొవ్వన్నా కొవ్వు పోయి ఉన్నాయి ఎండన్నా ఎండిపోయి ఉన్నాయి కొంతమంది కొవ్వయిపోతే రావైపోతే అది భారమే అది ఏమి లేక న్యూట్రిషన్ లేక ఎండిపోయిందంటే అవి సత్తు ఉండదు పట్టక పటకమంటుంటాయి ఈ రెండు జబ్బులు ఏదో జబ్బు వచ్చేసింది మనుషులకి నార్మల్గా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఏంటండి మరి మోకరించాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా కాన్సంట్రేషన్ ఉంటుంది మోకాళ్ళ మీద ఉండకపోతే ముందు కన్నా వెనక కనబడతావు పడతావు కానీ దేవుడు మోకరించి ప్రారంభమన్నాడు అందుకని నీకు ఏకాగ్రత కావాలండి నువ్వు చప్పట్లు కొట్టి సర్వజనులారా చప్పట్లు కొట్టి ఆర్భాటం చేయండి ఆ ఆర్భాటానికి సాతాను తోక ముడుచుకొని పారిపోతాడు ప్రభుని స్థుతించే వారి దగ్గర ఉండలేడు మోకాళ్ళ మీద ఉన్న క్రైస్తవుని చూస్తే గజ గజగజలాడతాడు సాతాను వాడిని చితక దొక్కాలంటే అండి మనకి కలువరి సెలవులో యేసు ప్రభు సాతాను తల ఏ రోజో చితగ కొట్టేశాడు అది ఓరికి తాకు ఊపుతుంది ఇట్లా మీరు చూడండి పావు చచ్చిన తర్వాత కాసేపు తాకిట్లా అంటేనే ఉంటది మనం ఇంకా తాకు చూసి పారిపోతున్నాం అంతే ఏంటండి ఆయన చితగ కొట్టేసిన దాన్ని మనం వెళ్ళి రెండు డబ్బులు కొడతారు కష్టమేంటి చెప్పండి కొన్ని సో కొన్ని ఊర్లో ఈ రోజున కొన్ని రాష్ట్రాల్లో ఎవడైనా దొంగతనం చేసినా వ్యభిచారం చేసినా వాడిని తీసుకొచ్చి గొడ్లు తీసేసి ఆ యొక్క చెట్టు కట్టేసి ఏంటండి చెట్టు కట్టేసి కొట్టండి అంటే ఓపిక లేనోళ్ళు వాళ్ళు కూడా వెళ్ళి తుప్పు ఆడేళ్ళు ఆడు ఆడ ఆడి పని అయిపోయింది ఆల్రెడీ ఓడిపోయేటట్టు ఇప్పుడు ఏం చెయ్యలేడు కాబట్టి అందరు కొట్టి వెళ్ళిన తర్వాత కూడా పెద్ద పెద్దగా వెళ్ళి నేను కూడా కొడతానని ఒకొక్క వెళ్ళి కొడతాను పాపం ఏ ఓడిపోయిన సాతానును చితక ఏమన్నా కష్టమా మళ్ళీ భయపడుతున్నావా భయపడకుండి ఆ రోజు ప్రభు చితొట్టి ఓడిపోయిన శత్రువును మనం ఒక్కసారి కసి తీర్చుకుంటున్నాం ఏం తీర్చుకుంటున్నావు నీ కసి ఉంటే మనుషుల మీద తీర్చుకోకండి ఎవరి మీద తీర్చుకోవాలి ఆ వాడే దరిద్రుడు దౌర్భాగ్యుడు దుర్మార్గుడు నీచుడు అబద్ధికుడు దొంగ వాడు ఎన్న తిట్టండి మీకు తిట్లు వస్తే మనుషులు తట్టుకండి మనుషుల్ని తిట్టకండి ఒక్కడే మనకు విరోధి సాతానే ఏ మనిషి మనకు విరోధి కాదు సాతాను ప్రభావం వల్ల వారు మన మీద అలా ప్రవర్తించవచ్చు కానీ మనం ఏ మనిషిని ద్వేషించకూడదు విశ్వాసంతో మీరు ప్రార్థించండి ఈరోజు నుండి మీకు మీరు జయించలేని విషయాలు మీ ప్రార్థనకు జవాబులు లేని విషయాలు ఉంటే ఈ వాగ్దానాన్ని మీ సొంతం చేసుకోండి సమాధాన కర్తయుగు దేవుడు సాతారును నా కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక దొక్కించును ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమగలన తండ్రి ఒక్కసారి మా వైపు చూడు నాయనా ఒక్కసారి మా వైపు చూడు నాయన మా జీవితాల్లో సాతాను పన్నాగాలు పండుతున్నాడయ్యా మా హృదయాలు దోచుకోవాలని మా మనస్సులు దోచుకోవాలని మా మెదడులో కలవరాలు పెట్టాలని మా జీవితాల్లో నిరుత్సాహాన్ని పెట్టాలని మమ్మల్ని భయభీతులతో నింపాలని వాడు చేసే ప్రయత్నాలను జయించినట్లు పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయనాయన ప్రతి చిన్న దానికి భయపడేవారిగా ప్రతి చిన్నవారికి దానికి దుఃఖించే వారిగా ప్రతి చిన్న పోరాటంలో ఓడిపోయేవారిగా మేము ఉండొద్దయ్యా మమ్మల్ని జయశీలుగా చేయనాయనా మరణాన్ని జయించావే సాతాన్ని జయించావే పాతాళాన్ని జయించావే ప్రతి శోధన జయించావే ఆ జయం మాకు కావాలి ఈ లోకంలో ఆ మోకాళ్ల మీద జయాన్ని సంపాదించుకోవడానికి వాక్యమనే ఖడ్గమతో ఆ పవాదిని ఎదురించగలగడానికి శ్వాసమనే డాలుతో కాపాడుకోవడానికి మాకు సహాయం ఇచ్చే జయశీనులుగా జీవించినట్లుగా మా ఒక్కొక్కరికి నీ సహాయము చేయము యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి మన తండ్రి దేవుని యొక్క ప్రేమయు కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు ఆదర్ణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి కుడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదా సదాకాలము తోడై ఉండను గాక ఆమెన్